ఇక్కడ బోర్డు పైన ఫోటోలో ఉండేది ఎవరు చెప్పండి? వెరీ గుడ్, శ్రీ పింగళి వెంకయ్య గారు. చెప్పండి. ఈ మహానుభావుడు పక్కన ఉన్నటువంటి ఈ బొమ్మ ఏం చెప్పండి? వెరీ గుడ్, చాలా చక్కగా చెప్పారు. మన దేశ మన భారతదేశ మూవన్నెల జెండా. మన జెండాలో ఎన్ని రంగులు ఉంటాయి? పైన ఉన్న రంగేమి? వెరీ గుడ్, చాలా బాగా చెప్తున్నారా. కాషాయం, తెలుపు, ఆకుపచ్చ, మధ్యలో ఆ అశోక చక్రం, ధర్మానికి గుర్తు అశోక చక్రం. మన దేశ భారత జెండాను రూపొందించినటువంటి కర్త శ్రీ పింగళి వెంకయ్య గారు. ఈరోజు ఆగస్టు రెండవ తేదీ కదా, ఈరోజు ఆయన జన్మదినం. ఈరోజు ఏంటి? శ్రీ పింగళి వెంకయ్య గారి జన్మదినం. ఆ సందర్భంగా మనము ఆ మహానుభావుడిని ఈరోజు అన్ మననం చేసుకుని ఆయన గురించి తెలుసుకుందామా? ఓకే, చెప్పండి. మువ్వన్నెల జెండా మన భారత జెండా, మువ్వన్నెల జెండా మన భారత జెండా, రండి రండి బాలల్లారా వందనాలు చేద్దాం, రండి రండి బాలల్లారా వందనాలు చేద్దాం. భారత మాతకి జై, భారత మాతకి జై. చూడండి, అంతటి స్ఫూర్తి నింపినటువంటి వ్యక్తి పింగళి వెంకయ్య గారు. ఈయన ఎక్కడ జన్మించినారప్ప అంటే ఆగస్టు రెండవ తేదీ పద్దెనిమిది వందల డెబ్బై ఆరవ సంవత్సరం ఆంధ్రప్రదేశ్, అంటే మన రాష్ట్రమే కదా, మన తెలుగువాడే అయిన ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలోని మచిలీపట్నం వద్ద గల భట్ల పెనుమర్రులో జన్మించారు. ఎక్కడ జన్మించారు? ఆ భట్ల పెనుమర్రులో జన్మించారు. వీరి తల్లిదండ్రులు ఎవరు అంటే తల్లి శ్రీమతి వెంకటరత్నమ్మ, తండ్రి శ్రీ పి హనుమంతరాయుడు గారు. Very good. ఇప్పుడు ఈయన ఏమేమి చదివారు, ఏమేమి ఉద్యోగాలు చేశారో తెలుసుకుందామా? ఈయన ఉన్నత విద్యను అభ్యసించాక పంతొమ్మిది సంవత్సరాల వయసులో బ్రిటిషు సైన్యంలో చేరినారు. చదివిన తర్వాత బ్రిటిష్ వారి యొక్క సైన్యంలో మన దేశం సంబంధించినటువంటి బ్రిటిష్ వారు పరిపాలన చేస్తున్నారు కదా, ఆ సమయంలో బ్రిటిష్ వారి సైన్యంలో చేరినారు. బ్రిటిష్ వారి యొక్క పతాకం ఉంది, జాతీయ పతాకం వారిది. ఆ పతాకానికి సైనికులుగా టీవీగా ఉండి నమస్కారం చేయాలన్నమాట. అది చేయడం ఈయనకి నచ్చలేదు. నేను ఒక భారతీయుడుగా ఉంటూ బ్రిటిష్ వారు చేసినటువంటి జాతీయ పతాకానికి నేనెందుకు వందనాలు చేయాలా, ఇది తప్పు అని భావించి ఆయన ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి వదిలేసేశారు. చూడండి ఎంత దేశభక్తి ఉంది ఆయనకి. తర్వాత మహాత్మా గాంధీ గారు తెలుసు కదా, మన జాతిపిత. ఎవరు మన జాతిపిత? ఆయన యొక్క స్ఫూర్తితో, ఆయన యొక్క ఉపన్యాసంతో ఈయన ఆంధ్ర జాతీయ కళాశాలలో లెక్చరర్గా చేస్తూ మన జాతీయ పతాకం రూపకల్పనకై శ్రమించి విజయం సాధించి ఈ పతాకాన్ని రూపొందించడంలోన ముందుకొచ్చేశారు. కాబట్టి పింగళి వెంకయ్య గారికి ఈ క్లాప్స్ కొట్టండి, బాగా చేశారు. తర్వాత ఈయన ఏమేం బిరుదులు ఉన్నాయంటే చెప్పండి, జెండా వెంకయ్య, పత్తి వెంకయ్య, జపాన్ వెంకయ్య, డైమండ్ వెంకయ్య. ఈ విధంగా ముద్దుగా ఆయన పిలిచేవారు. ఎందుకంటే జెండా వెంకయ్య అంటే జాతీయ పతాకం రూపొందించి పేరు తెచ్చుకున్నారు కదా. పత్తి వెంకయ్య అంటే పత్తి చెట్టు తెలుసు కదా, పత్తి అది తెలుసు కదా మనకు దూది, దాంట్లో మేలు రకమైనటువంటి పత్తిని ఆ విత్తనాలని కనిపెట్టారు ఈయన. చూడండి, జెండాలు రూపొందించారు, పత్తి విత్తనాలు కనిపెట్టారు. తర్వాత జపాన్ భాషని అనర్గళంగా మాట్లాడతాడు ఈయన. మనము తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇలా భాషలు మాట్లాడతాం కదా, ఈయనకి చాలా భాషలు వచ్చు. వాటిలో జపాన్ భాష వచ్చు, ఉర్దూ భాష కూడా వచ్చు. అందుకే జపాన్ వెంకయ్య అన్నారు. డైమండ్, మనం ఇప్పుడు నగలు వేసుకుంటామా, దాంట్లో డైమండ్ రాళ్ళు ఉంటాయి కదా, ఆ డైమండ్ రాళ్ల పైన ఖనిజాల పైన కూడా పరిశోధన చేసినటువంటి గొప్ప శాస్త్రవేత్త మన పింగళి వెంకయ్య గారు. ఈయన కొన్ని పుస్తకాలు కూడా రాస్తున్నారు. ఆ పుస్తకాలు ఏవో చూద్దాం రండి. తల్లిరాయి, భారతదేశానికో జాతీయ పతాకం. చూడు, తల్లిరాయి అంటే రాళ్లపైన పరిశోధన చేస్తున్నారు కదా, డైమండ్స్. తర్వాత మన భారతదేశానికి పతాకం ఉండాలని చెప్పేసి ఈయన రాశాడు పుస్తకం. ఈయన భార్య పేరు శ్రీమతి రుక్మిణమ్మ, కుమార్తె సీతా మహాలక్ష్మి గారు. ఒకటే కూతురు వీళ్ళకి. ఏం పేరు ఆమె పేరు?
తర్వాత ఈయన చేసినటువంటి సేవలు, మన భారతదేశానికి ఏం సేవలు చేశారంటే మన జాతీయ పతాకాన్ని రూపొందించారా? నెల్లూరులో మైకా ఖనిజంపై పరిశోధన చేశారు, డైమండ్ మైనింగ్ పై పరిశోధన చేశారు, మేలు రకం పత్తి వంగడాలను సృష్టించారు. సూపర్ కదా. తర్వాత ఈయన ఎప్పుడు చనిపోయారంటే నాలుగు ఏడు అంటే జూలై నెల నాలుగవ తేదీ పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో అనారోగ్యంతోన విజయవాడలో చనిపోయారు. ఈయన జీవితాంతం దేశానికి సేవ చేస్తూనే చనిపోయారు. ఈయన స్వాతంత్ర సమరయోధులుగా పనిచేశారు, జాతీయ జెండాను రూపొందించారు. తర్వాత వ్యవసాయము మరియు భూగర్భ శాస్త్రవేత్తగా పేరు తెచ్చుకున్నారు. బహుభాషా కోవిదులుగా ఈయన ఎందరి చేతిలో మన్ననలు పొందారు. ఇలాంటి గొప్ప వ్యక్తి గురించి ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి శ్రీ పింగళి వెంకయ్య గారు ప్రపంచవ్యాప్తంగా గొప్ప పేరు తెచ్చుకుని తన జన్మను సార్థకత చేసుకున్నారు కదా. అలాంటి గొప్ప శాస్త్రవేత్త యొక్క స్ఫూర్తితో స్వాతంత్ర సమర యోధుల యొక్క బాటలో మనం కూడా నడవాలి, మంచి విలువలు కలగాలి, కలిగి ఉండి మీరందరూ కూడా ఇలాంటి స్వాతంత్ర సమర యోధుల్ని స్ఫూర్తిగా మనము ముందుకు సాగాలి. మీ అమ్మకు, నాన్నకు, మన బడికి, ఉపాధ్యాయులకు, గ్రామానికి కూడా మంచి పేరు తీసుకొని రావాలి. ఓకేనా? ఒకసారి జేజేలు చెప్దామా? శ్రీ పింగళి వెంకయ్య గారికి, శ్రీ జెండా వెంకయ్య గారికి, శ్రీ పింగళి వెంకయ్య గారికి, శ్రీ జెండా వెంకయ్య గారికి.